Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి చూసారా, ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి కింద చాలా డీప్గా ఉంది చూడండి. అలాగే భుజం కూడా చూడండి, చాలా కొంచెమే పెట్టాను. ఈ విధంగా కటింగ్ చేయడానికి, స్టిచ్చింగ్ చేయడానికి ఎలా మెజర్మెంట్ తీసుకోవాలని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మామూలుగా మనము బ్లౌజ్ పొడవు తీసుకుంటాం కదా, అదేవిధంగా బ్లౌజ్ పొడవు అలాగే నడుము లూజు ఈ విధంగా నాకు ఖర్చుతో పాటు పదకొండు ఇంచులు అయితే పెట్టేసుకున్నానండి. చంక పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి మొత్తం అండి ఐదున్నర ఇంచులు అయితే మార్క్ చేసేసాను. తర్వాత బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఈ విధంగా పదు పది ఇంకాలు ఇంచుకి అయితే మార్క్ చేస్తున్నానండి. చూడండి, ఇక్కడ మనము మెడ వెడల్పే చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మెడ వెడల్పు వచ్చేసి నేను మూడు ఇంచుకి అయితే మార్క్ చేస్తున్నాను. మీకు జారుతుంది అనే భయమే లేదండి, మనకి అస్సలు ఎక్కడే కానీ జారదు. పైన మూడు ఇంచులు మార్క్ చేసుకోండి, కింద వచ్చేసి మూడు ముక్కాలు ఇంచుకి మార్క్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ విధంగా పైన మూడు ఇంచులు మెడ వెడల్పు, అలాగే కింద వచ్చేసి మూడు ముక్కాలు ఇంచుకి మార్క్ చేసేసుకొని స్కేల్తో ఒక బాక్స్ లాగా వేసేసుకొని యూ షేప్ అయితే ఇచ్చేసేస్తున్నానండి. నేను ఇలా ఒక ముక్కాలు ఇంచుకి ఇలా యూ షేప్ అయితే ఇచ్చేసేసాను. తర్వాత కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత పైన నేను తీయడం మర్చిపోయానండి వీడియో. పైన షోల్డర్ దగ్గర నెక్ వైపే ఒక రెండు పాయింట్లమైన కట్ చేసేసుకోండి. రెండు పాయింట్లు అంటే ఒక కాలించి అయితే మనకు వస్తుందండి. ఈ విధంగా కాలించికి నెక్ వైపుకు క్రాస్గా లైన్ వేసేసుకొని షోల్డర్ దగ్గర కట్ చేసేసేయండి. అలా కట్ చేసుకోవడం వల్ల మనకి షోల్డర్లు అనేటివి జారకోకుండా వీపుకి అలాగే స్టిఫ్గా ఖర్చుకొని ఉంటుందండి బ్లౌజ్ వచ్చేసి. చూడండి, ఈ విధంగా నేను గమ్మేసి ఐరన్ చేసేసాను బ్లౌజుకు. తర్వాత ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ని అంతా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద నేను వీప్కి ఈ విధంగా పైపింగ్ వేద్దామనేసి గోల్డ్ కలర్ క్లాత్ని అయితే తీసుకుని ఈ విధంగా పైపింగ్ అయితే వేసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మధ్యలో దారాన్ని పెట్టి తిప్పేసేస్తే కనుక కిందికి మనకి పైపింగ్ చాలా సన్నగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా వీపుకైతే పైపింగ్ వేసేసాను. తర్వాత టక్స్లు వేసేసేయండి. ఈ విధంగా ఇటు సైడు అటు సైడు రెండు వైపులా టక్స్ అనేది వేసేసేయండి. తర్వాత ఇప్పుడు మనము నెక్కి పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా ఒకటి కాలు ఇంచుతో క్లాత్ను అయితే తీసేసుకున్నానండి, గోల్డ్ కలర్ క్లాత్ను. దాన్ని ఒకవైపు అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు షోల్డర్లు జాయింట్ అయితే చేసేసానండి. ఇప్పుడు మనము నెక్ నుంచి పైపింగ్ అనేది ఎలా వేయాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా మనకి ఫస్ట్లో కొంచెం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసేయండి. ఒక కాలించికి మొత్తం అంతా నెక్ స్టిచ్ చేసేసేయండి. తర్వాత ఖర్చులు అనేటివి పెట్టేసేయండి. ఖర్చులు పెట్టిన తర్వాత పైపింగ్ థ్రెడ్ని తీసుకుని ఈ విధంగా మధ్యలో పెట్టి ఈ విధంగా క్లాత్ను పైకి లేపండి. లేపితే కనుక మనకి అక్కడనే థ్రెడ్ అనేది ఉంటుందండి. ఎక్కడైతే మనం కాలించికి స్టిచ్ చేసామో అక్కడే థ్రెడ్ అనేది ఉంటుంది. తర్వాత ఈ విధంగా తిప్పి దానిపైన స్టిచ్ అనేది వేసేసేయండి. అప్పుడు మనకి పైపింగ్ చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చూడండి, ఈ విధంగా చాలా నీట్గా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank.